అమ్మ లక్ష్మీ లక్ష్మీదేవి మీరు వాడతారు కదా, అది కావచ్చు. కొన్ని పెట్టుకోండి, ఇట్లా వరుసగా పెట్టుకుంటే ఆడ మ్యూజిక్ డైరెక్టర్ ఏం చేస్తాడంటే మీకు కొన్ని సలహాలు ఇస్తాడు, ఇది ఇవి వాడండి అని.
అన్న మళ్ళీ రెండు ఉన్నాయన్న. అది ఇది ఎంత ఉంది?
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ LGM Vlogs Lingamurthy మాట్లాడుతున్నా. ఇక ఈమె చూసిరా, ఈమె పేరు నవీన. ఈమె బట్టల షాప్ పెట్టుకుంటుంది.
ఏం టెన్షన్ పడకండి, అంతా మనదే మంచిగా.
ఇక ఈ బట్టల షాప్, ఈ బట్టలు అవే ఈమె బట్టల షాప్ పెట్టుకుంటుంది. ఇప్పుడే ఖరీదు వేయించినాము. మరి దేని దేనికి ఎంత రేట్ వేయాలని చెప్పేసి ఆమె చూసుకుంటుంది.
Three ninety nine.
ఖరీదు ఎంత అయింది, మరి మేము ఏ రేటుకి
స్పాన్సర్షిప్ ఏం దొరకలేదు.
సెకండ్ బ్లాగ్లో చెప్తాం.
అమ్ముకుంటే మాకు
స్పాన్సర్స్ ఏం దొరకలేదు.
చెప్తుందంట. చూడండి, ఇక ఆమె పేరు సుప్రియ.
ఇక ఒక్కొక్కరు ఒక్కొక్కరు పిలుస్తామన్నా కానీ సీట్ అవుతుందేమో అనుకున్నాను.
ఆమెనేమో కిరాణా షాప్ పెట్టుకుంటుంది.
బట్ అది పైన వెళ్తుండే ఒక ఫిఫ్టీ వెళ్తుండే.
మరి ఖరీదులో ఏమేమి పడ్డది, ఏం రేట్లు పడ్డాయి, ఆ రేట్లు చూసుకొని మరి ఎంఆర్పి ఎంత అమ్మాలి, మరి ఎంఆర్పి అమ్మన్నా లేకపోతే ఎంఆర్పి కన్నా ఎంఆర్పి కన్నా తక్కువ అమ్మాలన్నా అని చెప్పేసి ఆలోచన చేస్తున్నారు.
అది కూడా సెకండ్ బ్లాగ్లో చెప్తాం.
అది సినిమా కూడా స్టార్ట్ అవుతుంది, టెన్త్ నుంచి షూటింగ్ స్టార్ట్.
సో మరి మీరు మా ఛానల్ ఎప్పుడైతే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
డెఫినెట్గా ఉంటుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, అది నాకు గ్యారంటీ, నమ్మకం ఉన్నది.
బట్టల లెక్క నేను చూసుకుంటా, కిరాణా లెక్క నువ్వు చూసుకో.
ఇవాళ పదివేలు బిల్లు పెట్టించింది.
ఈ సెకండ్ థర్డ్ వచ్చి మన ఆఫీస్లో ఆడిషన్
అంటే ఇవాళనే కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఒక ten ఒక టెన్ థౌజండ్ shopping చేసారు వాళ్ళు.
Three double nine four hundred కదా ఇది. ఇది five fifty,
వస్తారా అప్పటి వరకు?
ఫైవ్ ఫిఫ్టీయా?
four fifty,
four ఫిఫ్టీయా? అవునా?
ఏ లేదు, ట్వంటీ నైన్తే, రేపు thirty, రేపు థర్టీ, ఒక నిమిషం, రేపు
four fifty, four fifty, four fifty మీద నైన్
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
ఎస్ రేపు థర్టీ
నేనైతే బాగున్నాను. మరి మీ LGM Vlogs లింగమూర్తి మాట్లాడుతున్నాం.
ఎక్కువైనాయి.
మరి ఈరోజు సిద్దిపేటలో మాత్రం భారీ వర్షాలు పడుతున్నాయి.
ఆయనదే thousand
మరి మేము ఇప్పటిదాకా మేము షాపింగ్కి వెళ్ళి, అంటే షాపింగ్ కంటే ఖరీదుకి వెళ్ళినాము.
morning ten to morning ten to evening four five దాకా ఉంటుంది.
నాది టూ
ఖరీదుకి వెళ్ళి వచ్చేసి మేము ఒక కిరాణా షాప్ చిన్నగా స్టార్ట్
నాది ఫైవ్ ఫైవ్ హండ్రెడ్.
అవునా? సెకండ్ థర్డ్ ఎట్లాగో ఈడనే ఉంటుంది.
చేయాలనుకుంటున్నాం. ఇదే ఫ్రెండ్స్, ఇగో మా కిరాణా సామాన్ ఇదే, చూస్తున్నారా?
సెకండ్ అంటే సండే,
ఫైవ్ మనదే
చూడండి, ఇగో
మీరు ఆ రోజు వచ్చేసి సండే ఫస్ట్ ఆడిషన్ చేసేసి మీకు కొంచెం ఆడిషన్ కూడా వస్తుంది, తొందర వస్తే సో మీరు
ఏదో చిన్నగా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తే మరి మాకు పికప్ అయితే మళ్ళీ పెడదామని చెప్పేసి ఆలోచన ఉన్నది, పెద్దగా పెడదామని చెప్పేసి.
ఫ్రెండ్స్ జాగ్రత్త ఫ్రెండ్స్, పెళ్ళైనాక అమ్మాయిల్ని తీసుకుపోకండి, లేకపోతే బిల్లు ఎక్కువ వస్తుంది.
చేస్తున్నారు ఈ చేస్తున్నారు కాబట్టి అర్థమవుతుంది. సరే, మన ఆఫీస్లోనే ఇక్కడ ఎస్ఆర్కే డిగ్రీ కాలేజ్ దగ్గర.
జై శ్రీరామ్.
అది పాతది కాదు, అది కాదు, పైన ఉన్నది అది కాదు, దా- దానికి.
చూస్తున్నారా ఫ్రెండ్స్, సిద్దిపేటలో మాత్రం భారీ వర్షం పడుతున్నది. మరి మరి మీ ఊర్లో ఎట్లా పడుతుందో తెలియదు నాకు. మరి మరి మా ఛానల్ అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా వర్షం పడుతున్నది. మరి మీకు పడుతున్నదా? మరి ఎవరైనా ఈ చీకట్లో డ్రైవ్ చేసే వాళ్ళు వర్షం పడుతుంది కాబట్టి నెమ్మదిగా వెళ్ళాలి. మరి ఎందుకంటే చాలా పొద్దున్న నుంచి వర్షం పడుతుంది కాబట్టి గుంతలల్లో వాటర్ నిండి ఉంటుంది కాబట్టి ఆ నిండిన వాటర్ మనకు అక్కడ గుంత ఉన్నదా లేకపోతే లెవెల్ ఉన్నదా అని కనబడదు మనకు. సో చూసుకుంటూ వెళ్ళండి, నెమ్మదిగా వెళ్ళండి. మరి ఇంటికి అందరం మంచిగా గమ్యం గమ్యాన్ని అందరం సురక్షితంగా చేరుకోవాలని చెప్పేసి మా LGM Vlogs తరపున మేము కోరుతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నా ఫ్రెండ్స్, ఉరుములు మెరుపులు అయితే చాలా మెరుస్తున్నాయి, ఉరుముతున్నాయి. మరి చెట్ల కింద ఉండకండి, చెట్ల కింద ఆగకండి. స్తంభాల కాడ కాడని మీరు పవర్ సప్లై అవుతుంది కాబట్టి అర్థింగ్ తోటి మనకు కరెంట్ షాక్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు స్తంభాల కాడ చెట్ల కింద ఉండొద్దని చెప్పేసి మేము కోరుకుంటూ మా LGM Vlogs ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
నేను అప్పటికి అలా పోగానే నేను చెప్పేసిన ఇంకా రేట్ ఎక్కువ ఉందని.
చూసారా ఫ్రెండ్స్, మరి తను గుర్తుపట్టారా? చిరంజీవి డైరెక్టర్ అంటారు, మరి కెమెరామెన్గా చేస్తాడు. మరి ఈ మధ్యలో ఈవెంట్ చేస్తున్నాడు. మరి పెళ్ళిళ్ళకి కానీ మీకు ఇక్కడ బర్త్డేలకు కానీ మరి మీకు అవసరం ఉంటే మరి కాంటాక్ట్ కండి.
శ్రీమంతాలకు ఆ, ఏమంటారు ఇంకా మ్యాచ్ ఫంక్షన్.
సిద్దిపేటలో మాత్రం పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉన్నది. మరి సాయంత్రం అయితే చాలా భారీగా వర్షం పడ్డది. మరి మీకు ఉన్న ఏరియాలో వర్షం పడుతున్నదా మరి ఎలా అనేది కామెంట్ తెలపండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మరి ఈరోజు సిద్దిపేటలో మాత్రం భారీ వర్షాలు పడుతున్నాయి. మరి ఎవరైనా సాయంత్రం పూట ఇళ్ళకు వెళ్ళే వాళ్ళు చీకటి అయింది కాబట్టి నెమ్మదిగా వెళ్ళాలని చెప్పేసి, ఎందుకంటే ఇలాంటి గుంతలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ గుంతలలో వాటర్ నిండి మరి మనకు ఆ గుంత ఎంత డెప్త్ ఉన్నదని తెలియక మనం అట్నే బండి మీద పోతూ ఉంటాము. మన బండి అలా దిగి స్కిడ్ అవుతుంది. సో దానికి మనం పడడం జరుగుతున్నది, మన దెబ్బలు తగ్గుతాయి ఫ్రెండ్స్. సో నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళండి, గమ్యాన్ని అయితే సురక్షితంగా చేరండి. ఎవరి ఇళ్ళలో వాళ్ళు సురక్షితంగా చేరాలని చెప్పేసి మేము మనస్ఫూర్తి కోరుకుంటూ మా LGM Vlogs ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.